శుభములన్నీ కలిగిస్తున్నాడు. ఏది జరిగితే శుభమో అలా అటువంటివి కలిగిస్తున్నాడు. ఎందుకంటే ఆయన పరమ మంగళ స్వరూపుడు గనక. అందుకే పాదములకున్నటువంటి మంగళ లక్షణం చేత ఆశ్రయించిన వారికి సంసారనాశనం కలిగించడము, అదేవిధంగా ఇహలోకంలో కూడా అశుభాలు లేకుండా శుభాల్ని కలిగించడము, పరమశుభమైన మోక్షాన్ని ప్రసాదించడము చేస్తున్నాడు గనక ఈ మూడు లక్షణముల చేత భవచ్చిదం స్వస్త్యయనం సుమంగళం, అటువంటి పాదపద్మాలకు నమస్కారము. ఆ పాదాలకున్న మహిమ అలాంటిది. ఆశ్రయించిన వారికి ఇంత చేస్తున్నాడు. దీన్ని బట్టి మనకేం చెప్తున్నాడు? ఆయన పాదాలను ఆశ్రయించవయ్యా అని బోధన చేస్తున్నారు. ఎందుకంటే మాయని దాటడం మహా కష్టం. ఆయనే చెప్పాడు, దాటాలంటే ఏం చేయాలి? మామేవ ఏ ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. నన్ను ప్రపన్నులే శరణు వేడిన వారిని తప్పకుండా మాయ నుంచి దాటించేస్తానన్నాడు. మొదటి వాక్యంలో భయపెట్టాడు, రెండో వాటిలో భరోసా ఇచ్చాడు. చూడండి ఇక్కడ మొదటి వాక్యంలో ఏమన్నాడు? నా మాయను ఎవరు దాటలేరన్నాడు. వెంటనే మనం ఎక్కువ భయంలో పెట్టాడు పరమాత్మ, దయామయుడు కదా. వెంటనే రెండో వాక్యంలో చెప్పాడు, నా పాదాలను పట్టుకుంటే వాడిని మాయ నుంచి దాటించేస్తాను అని చెప్పాడు. ఇక్కడ యో హ్యాత్మ మాయా, మాయ యొక్క శక్తి ఏంటో చెప్తున్నాడు. మాయ దాటడం కష్టం కనుక ముందు మాయను అర్థం చేసుకుందామని ప్రయత్నం చేశారా మరో మాయలో పడిపోతాం, తెలుసుకోండి ఇక్కడ. ఎందుకంటే మాయ అర్థం కావడం మహా కష్టం. శంకర భగవత్పాదులు వారిని అడిగారు, మాయ అంటే ఏమిటి అని. ఇది అని చెప్పలేనిది అన్నారు ఇక్కడ. చాలా అద్భుతంగా చెప్పి తప్పించుకున్నాడు ఇక్కడ. అది అనిర్వచనీయ, అది ఇలాంటిది అని చెప్పలే. ఉందా ఉందా అంటే ఉందని చెప్పలేమన్నాడు, లేదా అంటే లేదని చెప్పలేము. కనుక ఏం చెప్తావు? ఏమీ చెప్పలేనని చెప్తాను. ఏమీ చెప్పలేని చెప్పడం ఎందుకయ్యా అంటే ఎలాగో అక్కర్లేని దాని గురించి అంతెందుకు చర్చ, వదులుకోవాల్సింది. ఎవరిని పట్టుకోవాలో వాడి గురించి ఆలోచించని చెప్పాడు. ఎంత గొప్పగా ఉన్నది ఇక్కడ. ఎందుకంటే చీకటి ఎలా పోతుంది, చీకటి లక్షణం ఏమిటి, ఉపన్యాసాలు వద్దు, చీకటి పోగొట్టుకుని దీపం వెలిగించాలి ఇక్కడ. ఆ మాయ ఎంత గొప్పది. ఈ మాయ ఎంతున్నది? సువిస్తారంగా ఉన్నది. మాయ ఎవరిది? మమ మాయ, అదొక భరోసా ఉన్నదండి. నా మాయ అన్నాడు, అది మనకి ధైర్యం. ఎందుకంటే మాయ ఎవరి కంట్రోల్లో ఉంది? అది ఒక కుక్క మన మీదకి వస్తుంది అనుకోండి, అరుస్తూ ఉంటే మరి భయం. అది ఎవడి యజమాని వాడిని తెలుసుకుంటే, బాబు ఆ కుక్కను చూడంటే టామీ ఇలా రా అంటాడు. మన మీదకి ఎగిరే కుక్క ఆయన దగ్గరికి తోకొప్పుకుంటూ వెళ్ళిపోతుంది ఇక్కడ. కానీ యజమాని దగ్గర కుక్క ఉంటే మన కుక్కను చూసిన భయం లేదు, ఎందుకంటే ఆయన ఉన్నాడుగా. అలాగే ఈ మాయ అనే శునకము పరమాత్మ అధీనంలో ఉంది కనుక మీద పడుతున్నా భయపడకుండా ఆయన ఒక్కసారి పిలిస్తే లోపలికి రాని పిలిచేస్తాడు. అది తెలుసుకోండి ఇక్కడ. మమ మాయ అంత గొప్పదండి ఇక్కడ. అయితే మాయాశక్తిని శునకంతో పోల్చాను అనుకోవద్దు, ఎందుకంటే స్వభ్యచ్చ స్వపతిభ్యచ్చవో నమః అన్నారు కనుక అది కూడా భగవత్ స్వరూపమే. ఇక్కడ అధీనం అనే మాట మేరకే ఉపమానాన్ని చెప్పడం జరిగింది, మరొకటి కాదు. ఈ మాయ ఎలాంటిది? ఎలాంటిది అంటావేంటయ్యా? ఆ మాయ ఎలాంటిదో మాయావి అనే స్వామికి కూడా తెలియదు అన్నాడు ఇక్కడ. చాలా విశేషం ఇక్కడ. ఆయనకు కూడా అంతుపట్టదు, అలాంటిది అన్నాడు ఇక్కడ. అందుకే మాయాంతు ప్రకృతిం విద్యాన్ మాయినంతు మహేశ్వరం అని వేదాంత వాక్యం చెప్తోంది. మాయ అనగా ఈ ప్రకృతి మాయ, ఈ శరీరము, ఈ ప్రకృతి లక్షణములు అన్నీ మాయే. ఈ మాయ తప్ప ఏముంది? ప్రపంచమంతా ఆయన మాయాశక్తి చేతనే జరుగుతున్నది. ఆ మాయాశక్తి ఎలాంటిది అంటే యో హ్యాత్మమాయా విభవంచ పర్యగాత్ యథా నభః స్వాంతమథాపరే కుతః.
ఆకాశం యొక్క అంతు ఎంతో ఆకాశానికే అంతుపట్టనట్లుగా తనదైన మాయాశక్తి యొక్క విస్తారము తనకే తెలియదయ్యా అన్నాడు. ఇక్కడ చాలా విశేషమైన అంశం ఇది, అర్థం చేసుకోవాలి. ఆకాశం ఎంత అనంతం ఆకాశానికి తెలియదు, కానీ ఆకాశందే కదా ఆకాశం. అలాగే యన్మాయయ అని చెప్పేటి ఇక్కడ ఆత్మమాయ అని ఒక మాట వేశాడు. తనదైన మాయాశక్తి యొక్క అనంతత్వము తనకే తెలియదు అన్నప్పుడు నా బోటుగాడు ఎలా తెలుసుకుంటానన్నాడు బ్రహ్మగారు. దీని అర్థం ఏంటి అంటే విష్ణువుకు కూడా తెలియదనమాట అని అర్థం చేసుకుంటే పొరపాటు పడ్డామన్నమాట. ఎందుకంటే ఇది చేస్తున్నది బ్రహ్మగారు, చెప్తున్నది శుకయోగీంద్రుడు. మనమేదో తెలివైన వాళ్ళమే అంటే విష్ణువుని తగ్గించారు అనుకుంటే మనకంటే మూర్ఖుడు మరొకడు లేడు. దీని అంతరార్థం ఏంటంటే ఆయనకి మాయ తెలియదని కాదు అర్థం ఇక్కడ, మాయ అంతుపట్టనిదని చెప్పడం దీని యొక్క విశేషము. అంతుపట్టనటువంటి మాయ గురించి ఇంకేం మాట్లాడతాం? మరి ఏం చెయ్యాలి? తచ్చరణం సమీయుషాం, ఆయన పాదాలను ఆశ్రయించు, అది చెప్తున్నారు ఇక్కడ. మాయను దాటాలనేది మాత్రం లక్ష్యం, కానీ మాయను అర్థం చేసుకోవడం కష్టం. అప్పుడు చేయవలసిందేంటి? ఆయన పాదాలను ఆశ్రయించి తరించిపోతావు, ఇది చెప్తున్నారు ఇక్కడ. అందుకే ఆయన గతి లభించే వరకు అడుగడుగునా జాగ్రత్తగా ఉండాలి. మాయ ఏ రూపంలో వచ్చి కొడుతుందో కూడా తెలియదండి. ఒక ఆయన అన్నాడు, నేను అహంకారాన్ని జయించానండి అని. వెంటనే గురువుగారు చెప్పారు, అదొక అహంకారం నాయన అన్నాడు ఇక్కడ. ఎందుకంటే మనం అనుకుంటూ ఉంటాం జయించామనేది, ఏ రూపంలో వచ్చి కొడుతుందో తెలియదు ఇక్కడ. అందుకే అనుక్షణం కూడా మాయ విషయంలో అప్రమత్తుడై ఉండాలి, నిరంతరం అప్రమత్తుడై ఉండాలి. అందుకు మహాత్ములైన వారు కూడా అడుగడుగునా పరమాత్మను స్తుతిస్తూనే ఉంటారు. అయ్యా వాళ్ళు సిద్ధులైపోయారు కదా, ఎందుకంటే అబ్బో మాయ ఏ రూపంలో కొడుతుందో తెలియదయ్యా. అందుకే సంసార కూపమతి ఘోరం అగాధ మూలం, అది మహామాయా స్వరూపం. అందుకే ఎంత అంతుపట్టని మాయ అయినప్పటికీ కూడా పరమేశ్వరుని పాదాలను ఆశ్రయించిన వారు సులభంగా తరించగలరు. అటువంటి స్వామికి నమస్కారము అంటున్నాడు బ్రహ్మదేవుడు. యస్యావతార కర్మాణి గాయంతి యస్మదాదయ నయం విదంతి తత్వేన తస్మై భగవతే నమః. భగవత్ శబ్దం ఎన్ని మార్లు వస్తుందో పరిశీలించండి. మరి భాగవతం కదా. ఎవరి యొక్క అవతార కర్మలని నాబోటి వాళ్ళందరూ గానం చేస్తూ ఉంటారో కానీ వాటి యొక్క యథార్థ తత్వాన్ని తెలుసుకోలేరో అటువంటి వాడికి నమస్కారం. ఎంత అద్భుతమైన మాట చెప్పారు ఇక్కడ. అంటే బ్రహ్మాది దేవతలు చేస్తున్నది ఏమిటి? ఆయన్ని గానం చేస్తున్నారు. ఆయన దివ్యమైనటువంటి అవతార తత్వముని గానం చేస్తున్నారు. ఆయన అవతరించి చూపించిన లీలలు ఒక్కొక్క నామంతో, ఒక్కొక్క రూపంతో, ఒక్కొక్క లీలతో అవతరిస్తారు. కనుక అవతారంలో మూడు లక్షణాలు ప్రధానంగా ఉంటాయి: నామం, రూపం, లీల. తత్వము నామరూపాతీతం. నామరూపాతీతుడైన భగవంతుడు ఒక నామాన్ని స్వీకరించి ఒక రూపంతో ఒక లీల చేస్తే దాని పేరు అవతారం అని పేరు. అవతారం అందుబాటులోకి వస్తుంది, తత్వం అందడం కష్టం. ఎందుకంటే తత్వం ఇది అని ఏ ఒక్కడు చెప్పలేడు. గొప్ప తత్వవేత్తని మీరు అడిగారనుకోండి, దాని తత్వం ఏమిటి అని అంటే ఇది అని చెప్పలేనిది అంటాడు. ఇక్కడ అందుకే వేదమాత కూడా పరతత్వం ఏంటంటే నా ఇతి, ఇది కాదని చెప్పిందే తప్ప ఇదని చెప్పలేకపోయింది. అది ఇక్కడ. అందుకే నాబోటిగాళ్ళు అంటే బ్రహ్మాదులు మొదలుకొని సమస్త దేవతలు ఋషులు ఎవరి యొక్క అవతారములను, అవతారముల్లో స్వామి చూపించిన నామ రూప లీలా గుణ వైభవాలను గానం చేస్తూ ఆనందిస్తారే తప్ప దాని తత్వం మీద నిర్దేశించలేరు. అటువంటి పరమాత్మకు నమస్కారం. అంటే మనం చేయవలసింది ఏమిటి? ఆయన అవతార నామరూప గుణ లీలాతత్వాన్ని ఆస్వాదించు, గానం చెయ్యు, తత్వం తెలుసుకునే ప్రయత్నం చెయ్యు, ఎంత దొరికితే అంత, అది చాలు. అంతేగా నేను తత్వం తెలుసుకున్నాను అనకు, ఎందుకంటే అది ఎలాగో అంతుబట్టదు. అంతుబట్టని తత్వాన్ని లోపల దాచుకుని అందమైన నామరూప గుణలీలలతో అవతార క్రియలు చేసిన స్వామి అవతార లీలల్నే నా బోటి వాళ్ళు గానం చేస్తుంటారు. అంటే బ్రహ్మగారు గానం చేస్తే దాని పేరు వేదం, అక్కడి నుంచి వచ్చినవి పురాణ ఇతిహాసములు. కనుక ఇవన్నీ ఏం చేస్తున్నాయి? భగవాన్ని యొక్క వైభవాన్ని ఆవిష్కరిస్తున్నాయి. నా బోటిగాళ్ళు గానం చేస్తున్నారు అని చెప్తూ నమామతే దేవ పదారవిందం ప్రపన్నతాపోపశమాతపత్రం యన్మూలకేతాయతయోంజసోరు సంసార దుఃఖం బహిరుత్క్షిపంతి. నమామతే దేవ పదారవిందం. స్వామి, నీ పాదపద్మాలకు నమస్కారం. నీ పాదపద్మాలు ఎలాంటివి అంటే ప్రపన్న తాపోపశమ ఆతపత్రం, ప్రపన్నులైన వారి యొక్క తాపాలను పోగొట్టే గొడుగు వంటిది అన్నారు ఇక్కడ. ఎండలో ఉన్నటువంటి వారు ఒక్కసారి గొడుగు రాగానే అమ్మయ్య చల్లబడతారు. అలాగే సంసార తాపత్రయం, సంసారం ఒక మహాతాపం. ఈ తాపం మనకి ఎన్నో జన్మల నుంచి అలవాటైపోయింది కనుక తెలియట్లేదు ఇక్కడ. అసలు ఏ తాపం లేకపోతే అదొక తాపం మనకి ఇక్కడ.